హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఆ తింగర దానిలో కొట్టేయడానికి వచ్చినట్టు ఏదో ఉన్నట్టుంది కదా. కొట్టేయడానికి రాలా, కొట్టించుకుంటానికి రాలా, కొనటానికి వచ్చాను అనమాట. ఏదో కొనటానికని వచ్చానండి, అది మర్చిపోయి నా కన్ను వేరే మీద పడింది. అదేంటిది అనుకుంటున్నారు? ఖర్జూరం పచ్చడి కూడా అమ్ముతున్నారండి. ఖర్జూరం పచ్చడి మీరు ఎప్పుడైనా చూసారా? నన్ను నిజంగా నా దగ్గర ఖర్జూరం ఉంది కదా, నాకు ఎందుకు ఈ ఐడియా రాలేదు? నేను కూడా పచ్చడి పట్టేసి మా ఫ్రెండ్స్ అందరికీ పంచేస్తాను అనమాట. అప్పుడు నాకుంటుంది పచ్చి బూతులతో నన్ను కూడా పంచుతారనమాట, ముక్కలు ముక్కలుగా. ఎందుకు కానీ నాకు ఎందుకులే ఈ బాధ, కానీ వాళ్ళ స్టమక్ అప్సెట్ అయిందనుకోండి నన్ను ఉరుకుచ్చి కొడతారు. ఎందుకులే ఈ పక్క పెట్టేద్దాం. కానీ ఇంకోటి కూడా చూశానండి, ఒళ్ళు బద్దకం వేసి గుడ్లు ఉడకబెట్టుకుంటానికి గుడ్లు కూడా ఉడకబెట్టి ఇస్తున్నారనమాట, అమ్ముతున్నారనమాట. ఇయ్యే పద్దెనిమిది గుడ్లు వస్తున్నాయి. ఎంత చెప్పనా, పద్నాలుగు తీరంలు, అంటే దగ్గర దగ్గర మన ఇండియా కరెన్సీలో మూడు వందల పైచిలికే. ఇలాంటివి కూడా చూస్తుంటే బా, వచ్చే రోజుల్లో అన్నం కూడా వండేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంటికి వెళ్ళి వేడి చేసుకుని తినేయటమేనేమో, ఇలా కూడా వచ్చేస్తాయేమోనండి. ఇంకేం చేస్తాను చెప్పండి. మీరు కూడా చూసారా ఇలాంటిది? ఇంకెందుకు రేటు, గట్టి గణేసి కట్టి పడేయండి.